అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి నుండి కడప మహానాడుకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా సారథ్యంలో 300 బస్సులలో తరలివెళ్లిన తెలుగుదేశం కుటుంబ సభ్యులు. ఆపరేషన్ కాగర్ ఆపాలి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి. ఆపరేషన్ కాగర్ కార్పొరేట్ ప్రయోజనాల కోసమే విమర్శించిన సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు. దేశ సమైక్యతలో సమగ్రతను కాపాడుకోవాలి, ఉగ్రవాదం అంతం, ప్రజలందరూ ఐక్యతతోనే సాధ్యం. సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు. ఘనంగా town bank chairman Nadella Vidyasagar జన్మదిన వేడుకలు, దుస్సలవాతో సత్కరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు సారథ్యంలో కడప మహానగరంలో నిర్వహిస్తున్న మహానాడు వేడుకలకు మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని నిమ్మనపల్లె, రామసముద్రం, మదనపల్లి గ్రామీణ మండలం, పట్టణంలోని 35 వార్డుల నుండి 300 బస్సులు, ఇతర వాహనాలలో 15,000 మంది అభిమానులు, కార్యకర్తలు, నాయకులు తెలుగుదేశం మహానాడుకు స్థానిక టిప్పు సుల్తాన్ మైదానం నుండి తరలి వెళ్లారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు టిప్పు సుల్తాన్ మైదానం వద్దకు చేరుకుని సందడి చేశారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా బస్సులు, వాహనాలను పర్యవేక్షించారు. ప్రజలకు తాగునీరు, మజ్జిగ ప్యాకెట్లను అందజేశారు. ఎమ్మెల్యే తనయుడు జునైద్ అక్బరీ పర్యవేక్షణలో పెద్ద సంఖ్యలో యువత ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా జాగ్రత్తలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadella Vidyasagar, JV Ramana, Modem Siddappa, Neelakantha, Pothabolu Sudhakar, Pathan Khader Khan, JCB Venu, Chinna Mahesh, Penchupadu Swamy, Vijayamma, Ramasamudram మండల అధ్యక్షుడు విజయ్ గౌడ్, నిమ్మలపల్లె మండలం అధ్యక్షుడు కోటారమణ, రాజన్న, డాన్స్ రెడ్డప్ప, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, మల్లికార్జున నాయుడు, పులి Mahalakshmi, Jafar Unisa, councillor Radha, Babu Naidu, Nagamani, Nagur Valli, RS Shamsheer, Imtiaz, Nakkala Dinni, Seena, Raghupathi Naidu, Sahadeva Naidu, Christian minority cell నాయకులు జాన్ బాబు, పోతబోలు వెంకటేష్, మోహన్ రెడ్డి, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మెప్మా, ఐకేపీ మహిళలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ పండుగ సందర్భమున, మహానాడు సందర్భమున దాదాపు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి 8,000 మంది టార్గెట్ ఇచ్చారు. 10,000 మందికి బస్సులు పెట్టాము. ఇంకా 5,000 మందికి బస్సులు కావాలని ఎక్కడి నుంచి చూస్తే అక్కడి నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఎలా కంప్లీట్ చేయాలో తెలియని ఒక దీంట్లో ఉన్నాము. ఎక్కడ కూడా కానీ ఇప్పుడు 240 బస్సులు పెడితే కూడా ఇంకా 100 బస్సులు కావాలని చెప్పి ప్రతి గ్రామాల నుంచి, ఊర్ల నుంచి ఫోన్లు వస్తున్నాయి. దాదాపు మెప్మా ఐకేపీ వాళ్ళకి ఇచ్చిన బండ్లని తగ్గించేశాం. పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఆయన సారథ్యంలో, ఆయన నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలు ఎంతో సంతోషం. ఈరోజు ఎట్టి పరిస్థితిలో మహానాడులో మదనపల్లి కాన్స్టిట్యున్సీ ఒక స్టాంప్ వేయబోతున్నారు. నా కాన్స్టిట్యున్సీ సందర్భం ఉన్నా, ఏ అవసరాలు ఉన్నా, ఏ కష్టాలు ఉన్నా నాతో మాట్లాడుతూ ఎక్కడ కూడా కానీ ఒక్క మాట కూడా ఇది లేకుండా కలిసి మెలిసి నడుస్తున్నాము. మినీ మహానాడుకి దాదాపు 2,500 మంది ఇచ్చిన చరిత్ర మదనపల్లి మినీ మహానాడు తెలియజేస్తున్నాము. ఎట్టి పరిస్థితిలో నా ప్రాణ సమానమైన నా తెలుగుదేశం పార్టీ నాయకులే సర్వస్వం తెలియజేస్తున్నాను. నా కాన్స్టిట్యున్సీ ప్రజలే నాకు సర్వస్వం తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇప్పుడు ఈ టిప్పు సుల్తాన్ గ్రౌండ్ నిండిపోయింది. ఎక్కడ చూస్తే బస్సులు ఉన్నాయి, ప్రజలు ఉండారు. దీనికి ఈరోజు మన కడపలో జరుగుతున్న మహానాడుకి వీళ్ళందరూ విచ్చేసి మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలే ఎక్కువగా వచ్చాము, ఇంత దూరం 120 కిలోమీటర్లు ఉన్నా కూడా లెక్క చేయకుండా వచ్చామని చెప్పి వీళ్ళ నాయకత్వానికి చాటుతూ వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా చెప్పి
మదనపల్లి శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు గౌరవ మహమ్మద్ షాజహాన్ బాషా గారి ఆదేశాలతో మరి ఈరోజు పెద్ద ఎత్తున మరి మదనపల్లి ప్రతి వార్డు నుండి, మదనపల్లి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున మరి మొట్టమొదటిసారిగా కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏర్పాటు చేస్తున్న ఈ మహాసభకు వేలాది మందిగా తరలి వెళ్ళడం చాలా శుభ పరిమాణమని మేము తెలియజేస్తున్నాము. మరి రాయలసీమలో మొట్టమొదటిసారిగా పెద్ద ఎత్తున ఈ విధంగా మేము వెళ్ళి ఆ సభలో పాల్గొనే అవకాశం మాకు కల్పించినందుకు ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి మంత్రివర్యులు నారా లోకేష్ గారికి, మా ప్రియతమ ఎమ్మెల్యే గారికి మేము thanks చెప్తూ ఒక గొప్ప ఉత్సాహంతో ఏ విధంగా అయితే మెజారిటీ ఇచ్చి గెలిపించారో ఆ విధంగా తిరిగి ఒక ఉత్తేజంతో మహానాడుకు వెళ్తున్నామని తెలియజేస్తూ జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్, జై షాజహాన్ బాషా, జై తెలుగుదేశం.
చాలు బా.
నియోజకవర్గం.
మాకు కూడా.
గౌరవనీయులైన శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో కడప మహానాడుకి కనీసం అంటే కనీసం 15,000 మంది పైగా కార్యకర్తలు, నాయకులు, 320 బస్సులు, కార్లు బయలుదేరుతున్నాయి. విశేషంగా జనము మహానాడుకు బయలుదేరుతున్నారు. ముఖ్యంగా గౌరవ క్రీస్తు శిష్యులు శ్రీ నందమూరి తారక రామారావు గారు 1982లో పార్టీ పెట్టి.
ఇంకా తెలుగువారు ప్రపంచం మొత్తంలో పెద్దపీట వేసింది మన బ్రాండ్ సిబిఎన్. సిబిఎన్ అంటే డెవలప్మెంట్, సిబిఎన్ అంటే సంక్షేమం, సిబిఎన్ అంటే మనందరి ధైర్యం. అప్పుడు IT, ఇప్పుడు ఏఐ, అప్పుడు హైటెక్ సిటీ, ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ, అప్పుడు సైబరాబాద్, ఇప్పుడు అమరావతి. చాలి చాలని 200 రూపాయల పెన్షన్ ని 2000 రూపాయలు పెంచారు. ఇప్పుడు భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా 4000 రూపాయల పెన్షన్ మన చంద్రన్న అందిస్తున్నారు. అన్న క్యాంటీన్, డ్వాక్రా, దీపం, పేదల చిరునవ్వు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మనకి ప్రతిపక్షం కొత్త కాదు, మనకి అధికారం కొత్త కాదు. 2019 నుంచి 24 వరకు విధ్వంస పాలన మనందరం చూసాం. ప్రశ్నిస్తే కేసులు, నా పైన కూడా 23 కేసులు పెట్టారు. పోరాడితే ఏకంగా అరెస్ట్ చేశారు. వేదిక మీద ఉన్న చాలా మంది నాయకుల్ని ఆనాడు అరెస్ట్ చేశారు. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కేసులు పెట్టినా మనం ఆనాడు ఒకే డైలాగ్ చెప్పాం. ఏంటది ఆ డైలాగ్? ఏంటి? తగ్గేదే లేదు. మనందరం చూసాం, ప్రత్యర్థులు దాడి చేసిన, తొడగొట్టి మీసం మిలేసిన అంజిరెడ్డి తాతనే మనందరికి దమ్ము. కత్తితో దాడి చేసి తల నుండి రక్తం కారుతున్నా ఏకంగా పోలింగ్ బూత్ లో కూర్చుని చివరి ఈవీఎం సీల్ పరే వరకు పోరాడిన మన అక్క మంజుల గారే మన ధైర్యం. తిరుమల తొలి గడప దేవుని గడప, ఒంటిమిట్ట రామస్వామి ఆలయం, ఆమీన్ పీర్ దర్గా, మరియాపురం చర్చ్ ఉన్న పుణ్యభూమి ఈ గడప. పౌరుషం, ఆత్మీయత, మహిళల్ని గౌరవిస్తాం నేర్చుకోవాల్సిన గొప్ప గడప ఈ కడప. మాస్ జాతర మహానాడు అదిరిపోయింది. పౌరుషాల గడ్డపై పసుపు జెండా రెపరెపలాడుతుంది. దేవుని గడప కడపలో పసుపు పండగ నిర్వహిస్తాం. నా అదృష్టంగా నేను భావిస్తున్నా. 2024లో మాస్ విక్టరీ మనందరం చూసాం, చరిత్ర కూడా తిరిగి రాశాం. 94% స్ట్రైక్ రేట్ అంటే 175 నియోజకవర్గాల్లో 164 స్థానాలు మన కైవసం చేసుకున్నాం. ఇది ఒక రికార్డు కాదు, ఆల్ టైమ్ రికార్డ్ అని సభాముఖం మీకు తెలుపుతున్నా. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాటు దెబ్బ.
షాజహాన్ బాషా గారి నాయకత్వంలో జాఫరున్నీసా, నిజమ్మ, జయమ్మ వీళ్ళ ఆధ్వర్యంలో టిప్పు సుల్తాన్ గ్రౌండ్స్ నుంచి బయలుదేరుతున్నాము. ఈ ఉత్సవము చాలా గ్రాండ్గా చేయాలని చాలా భారీ ఎత్తున జన సమీకరణ అంతా చేసి బయలుదేరుతున్నాము. 240 బస్సుల్లో మేము ఈరోజు ప్రయాణమయ్యి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటున్నాము.
సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు టౌన్ బ్యాంక్ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని స్థానిక ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులు టౌన్ బ్యాంక్ చైర్మన్ నాదెళ్ల విద్యాసాగర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. భవిష్యత్తులో వారు మరెన్నో ఉన్నత పదవులు పొందాలని, పార్టీ ప్రతిష్ట కోసం నిత్యం పనిచేస్తున్న వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్ఆర్ వీధి బాబా, పూలమురళి, కోటారుపల్లి వేణు, తంబళ్లపల్లి టైగర్, సురేందర్ రెడ్డి, నవీన్ చౌదరి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మా అన్న విద్యన్న గారి జన్మదిన సందర్భమున అన్నకు తెల్లారి ఫోన్ చేస్తే ఎక్కడున్నారన్న అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నారంటే చాలా చాలా మంచిది, నేను వస్తున్నానన్నా మీరు కలుస్తామని చెప్పి నేరుగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి ఇక్కడ పూజ చేసి అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, విద్యన్న ఈ రోజు నుంచి కాదు, గత నాకు 25 సంవత్సరాల నుంచి పరిచయాలు, మేము ఒక అన్న తమ్ముళ్ళుగా ఉన్నాము, ఉంటాము. ఎందుకంటే ఎప్పుడు కూడా మంచికి మారుపేరు, మన చేతనైనంత మంచి చేస్తూ కలుపుకొని అందరితో పోవడం మన బాధ్యత. అదే బాధ్యతగా ఉంటూ ఈరోజు ఆ రోజు నా ఎలక్షన్లో కూడా నిత్యం నాతో కలిసి పనిచేసిన మంచి అన్న విద్యన్న, మరొక్కసారి అన్నకు విద్యన్నకు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన కుటుంబ సభ్యులు అందరూ సుఖ సంతోషాలతో ఎల్లవెల్లలాగా బాగుండాలి, మన ఊరు మన కాన్స్టిట్యున్సీ బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా, దేశం బాగుండాలంటే నిత్యం అందరూ ఆలోచించాలి.
మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలో మున్సిపాలిటీ స్థలంలో నిర్వహించే వారపు సంతనందు నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా నిర్మించిన గోడౌన్లను, షెడ్లపై చర్యలు తీసుకోవాలని బహుజన యువసేన ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ కు ఫిర్యాదు చేయడం జరిగింది.
అనంతరం బహుజన యువసేన బీవైఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పునీత్ మాట్లాడుతూ ప్రభుత్వం వారు వారి ప్రాంతాలలో చుట్టుపక్క గ్రామాల రైతులు వారు సాగు చేసిన పంటలను, కూరగాయలను, వివిధ ఆహార వస్తువులను, రైతులకు సంబంధించిన పనిముట్లను అమ్ముకొని రైతుకు ఉపయోగపడే వ్యాపార కేంద్రాలుగా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వం వారు ప్రభుత్వ స్థలాలను కేటాయించి రైతులకు ఎక్కువ భారం కాకుండా కేవలం గేటు మాత్రమే వసూలు చేయిస్తూ వారపు సంతలను నిర్వహించడం జరుగుతున్నది. మదనపల్లి మున్సిపాలిటీ పరిధిలో మున్సిపాలిటీ స్థలంలో నిర్వహిస్తున్న వారపు సంతలో ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా దళారులు, వ్యాపారస్తులు వ్యాపారాలను నిర్వహిస్తున్నారన్నారు. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం మరియు మున్సిపల్ యాక్ట్ ప్రకారం వారపు సంత స్థలంలో ఎలాంటి పర్మనెంట్ నిర్మాణాలు గాని, గోదాములు గాని నిర్మించరాదని నియమ నిబంధనలు కలిగి ఉందని, కానీ మదనపల్లి వారపు సంత స్థలంలో కొంతమంది వ్యాపారస్తులు మరియు దళారులు సొంతంగా పెద్ద పెద్ద షెడ్లను, పెద్ద పెద్ద గోదాములను నిర్మించడమే కాకుండా వాటికి విద్యుత్ మీటర్లు, కనెక్షన్లు కూడా అక్రమంగా తీసుకొని వ్యాపారాలు నిర్వహించడమే కాకుండా కొంతమంది అయితే ఆ షెడ్లను బాడుగులకు ఇచ్చి సొమ్ము చేసుకుంటూ మున్సిపల్ ఆదాయాన్ని దోచుకోవడమే కాకుండా చుట్టుపక్కల రైతులకు అన్యాయం చేస్తున్నారు. కేవలం స్వల్ప మున్సిపల్ గేటును చెల్లించి మున్సిపల్ స్థలంలో ప్రైవేటు వ్యక్తులు బాడుగలను పనులు చేయడం చాలా బాధాకరమని పునీత్ అన్నారు. అలాగే చుట్టుపక్క రైతులు వచ్చి వారు పండించిన పంటను వారి గిట్టుబాటు ధరకు అమ్ముకోవడానికి వీలు లేకుండా కొంతమంది మాత్రమే సొంత స్థలాన్ని ఆక్రమించుకొని నిర్మాణాలు చేపట్టుకొని వారు మాత్రమే వ్యాపారాలు చేసుకుంటూ రైతులకు తీవ్ర నష్టం కలగచేస్తున్నారని, వీటిపై గతంలో ఉన్న సబ్ కలెక్టర్ చర్యలు తీసుకొని వెంటనే చేపట్టిన నిర్మాణాలను ఖాళీ చేయాలని ఆదేశాలు జారీ చేసిన వ్యాపారస్తులు, దళారులు వారికి ఉన్న డబ్బు బలంతో, అధికార బలంతో ఏమాత్రం పట్టించుకోవడం లేదని, అయినా మున్సిపల్ స్థలంలో షెడ్లను నిర్మించి మున్సిపల్ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులు బడాగలకు వసూలు చేయడం ఏంటని పునీత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంత జరుగుతున్న మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని, ఏ అధికారి అవినీతికి పాల్పడి దళారులు, వ్యాపారులపై చర్యలు తీసుకోవడం లేదని పునీత్ ఆవేదన వ్యక్తం చేశారు. కావున ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి సొంత స్థలాన్ని సందర్శించి అక్కడ అక్రమంగా నిర్మించిన షెడ్లు, గోడౌన్లను చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని, అక్కడ నిర్మించి వ్యాపారం చేస్తున్న వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకోవాలంటే పక్కనే కోట్ల రూపాయలతో నిర్మించి నిరుపయోగంగా ఉన్న రైతు బజార్లో ఉన్న రూములను అధికారికంగా తీసుకొని వ్యాపారం చేసుకోవచ్చని పునీత్ అన్నారు. వారపు సంతలో ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే చుట్టుపక్కల గ్రామీణ రైతులకు ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకొని మున్సిపల్ ఆదాయానికి గండి పడకుండా, అలాగే నియమ నిబంధనలకు విరుద్ధంగా సొంత స్థలంలో నిర్మాణాలు చేపట్టి రైతులకు తీవ్ర నష్టం కలగకుండా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఏ అధికారులు అయితే షెడ్లను నిర్మించుకోవడానికి పర్మిషన్లు ఇచ్చారో ఆ అధికారులు చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తున్నారో వారిపై లోకాయుక్తకి వెళ్లి చర్యలు తీసుకునేలాగా పోరాటం చేస్తామని పునీత్ అన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన నాయకులు శ్రీనివాసులు, హరికృష్ణ, జిలానీ శ్రీనివాసులు, శశికుమార్, వినయ్, నితీష్, బ్రహ్మ, నిజాం బాషా, బాలకృష్ణ, శశి, గౌతమ్, రాజేష్, దేవేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ భూముల్లో మీరు ప్రభుత్వ భూముల్లో షెడ్లు నిర్వహించుకొని, ప్రభుత్వ భూములను మీరు బాడుగులకు ఇచ్చుకొని, ప్రభుత్వ భూముల ద్వారా మీరు డబ్బులు రెంట్ల రూపంలో మీరు సంపాదించుకొని ప్రభుత్వ ఆదాయానికి మీరు కూడా గండి కొట్టడం జరుగుతుంది. అలాగే అక్కడ మీరు అలాగ నిర్మాణం చేపట్టడం వల్ల ఎవరో కొంతమంది వ్యాపారస్తులు, దళారులు మాత్రమే సంతలో వ్యాపారాలు చేస్తున్నారే కానీ రైతులు ఏ ఉద్దేశంతో అయితే ప్రభుత్వం వారు వారపు సంతలు నిర్వహిస్తున్నారో ఆ రైతులకు మాత్రం మేలు చేయకుండా వారిని కనీసం సంతలో వాళ్ళు వ్యాపారం చేసుకొని వాళ్ళు పండించిన పంటల్ని అమ్ముకోకుండా ఈరోజు కొంతమంది వ్యాపారస్తులు, దళారులు ఈ మదనపల్లి వారపు సంతలో ప్రవర్తిస్తున్నారు. దీన్ని మున్సిపల్ అధికారులు గమనిస్తూనే ఉన్నారు. వీటిపై చాలాసార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వంలో ఉన్న సబ్ కలెక్టర్ గారు అయితే ఆ వారపు సంతని వాళ్ళు విజిట్ చేసి వారపు సంతల్లో అక్రమంగా కట్టిన కట్టడాలన్నీ కూడా తీసేయాలని చెప్పి అప్పట్లో జీవో కూడా ఇవ్వడం జరిగింది, ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ నిర్వహిస్తున్న దళారులు, వ్యాపారులు వాళ్ళకున్న అధికార బలంతో, వాళ్ళకున్న డబ్బు బలంతో వాళ్ళు చెప్పిన ఆదేశాలను కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా వాళ్ళు ఇప్పుడు కూడా మళ్ళా ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగానే అక్కడ షెడ్లు నిర్వహించుకొని వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఈ సందర్భంగా మేము మున్సిపల్ అధికారులకు మేము అడిగేది ఒకటే, ఎక్కడైనా కూడా వారపు సంతలో నిర్మాణాలు, పర్మనెంట్ నిర్మాణాలు చేపట్ట అనే రూల్ ఉందా? రూల్ ఉంటే మీరు మాకు రిటర్న్గా అది సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత కావాలంటే మీరు ఆ నిర్మాణాలని అలాగే కంటిన్యూ చేసుకొని వాళ్ళు బాడుగులకి ఇచ్చుకొని కూడా వసూలు చేయమని చెప్పచ్చు. ఇప్పుడు మేము కూడా ఉన్నాం, ఇక్కడ ఉంటే చాలా చోట్ల మున్సిపల్ స్థలాలు ఉంటాయి. ఆ స్థలాలను మేము కూడా ఆక్రమించుకొని అక్కడ ఏదైనా కార్ పార్కింగ్, కార్ వాటర్ వాష్లో వేసుకొని మేము మీటర్ కనెక్షన్ తీసుకొని చేసుకుంటే మీరు ఒప్పుకుంటారా? మరి అదేవిధంగా వారపు సంత స్థలం కూడా మున్సిపాలిటీ స్థలమే కదా. మరి అక్కడ షెడ్లు నిర్మించుకొని వాళ్ళు మీటర్ కనెక్షన్లు తీసుకుంటా ఉంటే ఆ మీటర్ కనెక్షన్లకు ఎన్ఓసీలు కూడా మీ మున్సిపల్ అధికారులే ఇచ్చారంటే ఇక్కడ ఎవరు ఇక్కడ డబ్బుకు అమ్ముడుపోయారని చెప్పి ఈ సందర్భంగా నేను మున్సిపల్ అధికారులను అడుగుతున్నా. అంతకీ ఆ దళారులు, వ్యాపారులు వ్యాపారం బాగు చేయాలంటే పక్కన కోట్ల రూపాయలతో నిర్మించిన రైతు బజార్ ఉంది. ఆ రైతు బజార్లో దాదాపుగా 20 రూములేమో ఉన్నాయి. వాటిని మీరు అధికారికంగా మున్సిపాలిటీకి పన్ను కట్టి మీరు అది తీసుకోండి, తీసుకొని అక్కడ వ్యాపారాలు నిర్వహించండి. అక్కడ మీ ఏమున్నాయో అవి నిర్వహించుకొని వ్యాపారాలు చేసుకోండి. ఎక్కడైతే పన్ను కేవలం మున్సిపల్ గేటు కట్టించి రైతులు
కుల మతాలకు అతీతంగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిలిచిన ప్రజల ఐక్యతా స్ఫూర్తిని రానున్న కాలంలోనూ కొనసాగించాలని, దేశంలో ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా వ్యతిరేకించాల్సిందేనని సిపిఎం అన్నమయ్య జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు పిలుపునిచ్చారు.
పెహల్గాం దాడి అనంతరం పాక్ పై యుద్ధం, అమెరికా ఆధిపత్య ధోరణికి వ్యతిరేకంగా సిపిఎం ఆధ్వర్యంలో గురువారం మదనపల్లిలో సమైక్యత యాత్ర పేరుతో కరపత్రాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. స్థానిక రింగ్ రోడ్డు సెంటర్ నుండి నీరుగట్టువారిపల్లి రామారావు కాలనీ మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు కరపత్రాల పంపిణీ నిర్వహించగా సిపిఎం ఇతర ప్రజా సంఘాల శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నాయి. ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ పెహల్గాం ఉగ్రవాదుల నుంచి పర్యాటకుల్ని రక్షించడంలో కాశ్మీర్ ప్రజలు మతాలకు అతీతంగా ఉన్నారన్నారు. అయితే ఈ దాడిని అడ్డుపెట్టుకుని దేశంలోని కొన్ని శక్తులు ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించే యత్నం చేస్తున్నాయన్నారు. అమెరికా తన ఆధిపత్యం కోసమే పాక్పై భారత్ యుద్ధంలో జోక్యం చేసుకుందని, అమెరికాకు మోదీ లొంగిపోవడం సరికాదని విమర్శించారు. భారతదేశంపై ఇతర దేశాల పెత్తనం దేశ సార్వభౌమత్వానికి ప్రమాదమన్నారు. పెహల్గాం దాడి తర్వాత బీజేపీ మంత్రులు ఒక మతాన్ని లక్ష్యంగా చేసుకుని దాడి చేసే యత్నం చేశారన్నారు. కల్నల్ సోఫియా ఖురేషీని ఉగ్రవాదుల సోదరి అని అభివర్ణించడం తీవ్ర అభ్యంతరకరమని, అయినా ఆయా మంత్రులపై బీజేపీ చర్యలు తీసుకోలేదన్నారు. సోఫియా ఖురేషీపై అనుచిత వ్యాఖ్యలు చేయటం కూడా ఉగ్రవాదమేనని విమర్శించారు. బీజేపీ ఇటీవల చేసిన తిరంగా యాత్ర దేశ సమైక్యతను సూచించే విధంగా కాకుండా దేశంలో ప్రజల మధ్య విద్వేషాలు పెంచే విధంగా ఉందన్నారు. కాశ్మీరీ ముస్లింలు మమ్మల్ని కాపాడారు అని బాధితులు చెప్పడాన్ని గుర్తు చేశారు. దేశంలో హిందువులు, ముస్లింలు, సిక్కులు, ఇతర అన్ని మతాలు ఐక్యంగా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిలిచారన్నారు. బీజేపీ అటువంటి విధానాలు ప్రోత్సహిస్తుందన్నారు. ఉగ్రవాదానికి మతం లేదనేది పవన్ కళ్యాణ్ గుర్తించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు S Narasimha, P Nagaraju, G Ramana, K Chinni Krishna, Jayababu తదితరులు పాల్గొన్నారు.
సమగ్రతకి, దేశ ఐక్యతకి విచ్ఛిన్నం చేకూర్చే విధంగా బీజేపీ ప్రయత్నం చేసింది. దీనికి తోడుగా మన దేశ విదేశాంగ విధానానికి తూట్లు పొడిచే విధంగా అమెరికా ఈరోజు మన దేశం మీద పెత్తనం చేసే విధంగా మీరు యుద్ధాన్ని ముగించాలని చెప్పేటటువంటి పద్ధతుల్లో చెప్పినట్లుగా ప్రకటనలు ట్రంప్ చేస్తాడు, ఇక్కడేమో అదేం లేదని చెప్పి మాట్లాడతారు. ఇదంతా దేశంలో అనేక అనుమానాలు వచ్చినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన కానీ ఈ రెండు కూడా బీజేపీకి వంతపడుతూ మత విభజన రేకెత్తే విధంగానే ప్రయత్నం చేసినట్లుగా అనేక సంఘటనలు జరిగినాయి. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి తిరంగా యాత్ర నేపథ్యంలో కనీసం భారతదేశాన్ని కాపాడుకోవాలి, దేశంలో ఉన్నటువంటి మత ఉన్మాదాలని, ఉగ్రవాదాన్ని తరిమికొట్టాలంటే దేశ ప్రజలందరినీ ఐక్యం చేయాల్సి ఉంది అనేటటువంటి అవసరాన్ని, దాన్ని ప్రాముఖ్యతని గుర్తించకుండా కేవలం అధికార పార్టీ నాయకులు కొంతమంది లేకుంటే హిందూ శక్తులతో మాత్రమే ఈ ర్యాలీ జరపడం అని అంటేనే ఈ దేశాన్ని విభజించేటటువంటి పద్ధతుల్లో వీళ్ళు కూడా వ్యవహరిస్తున్నారు అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. తిరంగా యాత్ర అనే పేరుతో దేశంలో ఉన్నటువంటి అన్ని శక్తుల్ని, అన్ని రాజకీయ పార్టీలని, అన్ని సంఘాలని, అన్ని రకాల మనుషుల్ని ఐక్యం చేసి ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నడపాల్సిన దానికి బదులుగా ఈరోజు ఈ విధమైనటువంటి విచ్ఛిన్న వాదనకి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది సరైంది కాదు, దేశ భద్రతకు కూడా ముప్పు వచ్చే విధంగా ఉంది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు అనేకం మనం పరిశీలన చేస్తే బీజేపీకి సంబంధించినటువంటి కార్యకర్తలే ఈరోజు ఉగ్రవాదినికి ఏ విధంగా తోడున్నటువంటి పరిస్థితి ఉందో.
నిమ్మనపల్లి నుండి మహానాడు సభకు తరలి వెళ్లిన వందల సంఖ్యలో మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు.
మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాల మేరకు మండల పరిధిలో పంచాయతీలకు చెందిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మహిళా గ్రూపు సంఘ సభ్యులను కడపలో నిర్వహిస్తున్న మహానాడు సభకు వందల సంఖ్యలో తరలి వెళ్లడం జరిగింది. నిమ్మనపల్లి మండల పరిధిలోని 32 బస్సులలో వందల సంఖ్యలో జనాలను తరలించడం జరిగింది. వారికి భోజన సౌకర్యం, వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్లు సరఫరా చేయడం జరిగింది. వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మండల నాయకులే బాధ్యతలు తీసుకున్నారు. అనంతరం వడ్డెర సంఘ సభ్యులు సుధాకర్, కార్పెంటర్ షఫీ, హాస్పిటల్ మాజీ చైర్మన్ శ్రీపతి కాసిం మీడియాతో మాట్లాడుతూ ప్రియతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తలపెట్టిన మహానాడు సభను జయప్రదం చేయాలని సభకు వందల సంఖ్యలో గ్రామస్తులు, డ్వాక్రా సంఘ సభ్యులు, కార్యకర్తలను తరలించడం జరిగిందని వారన్నారు. ఈ కార్యక్రమంలో మేస్త్రి రమణ, కాసిం, దేవేందర్ రెడ్డి, రాజన్న, రమణ, రఘు, మేస్త్రి రమణ, పంచాయతీల నుంచి అభిమానులు, కార్యకర్తలు, డ్వాక్రా మహిళా సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మన విశ్వవిఖ్యాత నటుడు మన నందమూరి తారక రామారావు జన్మదినోత్సవ సందర్భంగా అదేవిధంగా ఈరోజు మహానాడు నిర్వహించబడినది. అందువలన మన నిమ్మనపల్లి మండలం నుంచి నిమ్మనపల్లి నుంచి ఒక 30 బస్సులు బయలుదేరుతున్నాయి.
32.
32 బస్సులు బయలుదేరుతున్నాయి. ఫుల్లుగా భారీ సంతోషంతో బయలుదేరుతున్నామని తెలియజేస్తూ ఈ వచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఆపరేషన్ కాగర్ ఆపాలి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి. ఆపరేషన్ కాగర్ కార్పొరేట్ ప్రయోజనాల కోసమే ఉగ్రవాదంతో చర్చలు, మావోయిస్టులపై కాల్పుల. కార్పొరేట్ ప్రయోజనాల కోసం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తారా? సిపిఎం జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు.
కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో బేషరతుగా చర్చలు జరపాలని, ఆదివాసీ మాననం చేసే ఆపరేషన్ కాగర్ను వెంటనే ఆపాలని సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు మాట్లాడుతూ మావోయిస్టులు శాంతి చర్యలు జరపాలని కేంద్రం ముందు పెడుతున్నా కేంద్ర చర్చలు జరపకున్నా నిరాకరిస్తుందని, కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపకపోవడానికి ప్రధాన కారణం ఛత్తీస్గఢ్ అడవుల్లో 46 ఎకరాల ఖనిజ నిక్షేపాలు ఉన్నాయని, ఈ అడవులు ఇప్పటికే ఆదాని కంపెనీకి ప్రభుత్వం కేటాయించిందని, ఆదివాసుల నుంచి ఆదాని కంపెనీకు రక్షణ కల్పించడానికే ఆపరేషన్ కాగర్ కొనసాగిస్తున్నారని, ఇందులో భాగంగానే మణిపూర్ మారణకాండ జరుగుతుందన్నారు.
బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలు ఒక్కొక్కటే పూర్తిగా కార్పొరేట్ల పరం చేశారని, ఇక మానవ సమాజంలో ఏ ఒక్క ప్రభుత్వం రంగ సంస్థ కూడా లేదని, ఇప్పుడు అటవీ ప్రాంతాల్లో ఉన్న ఖనిజ సంపదపైన కన్నేసి కార్పొరేట్లకు అటవీ భూములు అప్పగించడానికి కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కాగర్ కొనసాగిస్తుందన్నారు. శత్రు దేశాలతో చర్చల ద్వారా సమస్యను పరిష్కరించుకున్నప్పుడు మావోయిస్టులతో శాంతి చర్యలు నిర్వహించడం సరైనది కాదని, ఇప్పటికైనా కేంద్రం మావోయిస్టులతో శాంతి చర్చలు జరిపి పరిష్కార మార్గాలను అన్వేషించాలన్నారు. ఈ కార్యక్రమంలో శాంతి సంఘీభావం రాష్ట్ర ప్రచార కార్యదర్శి జీవి శివకుమార్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, సాంబశివ, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, సూరి, దేవా, తిరుమల, ముబారక్, మస్తాన్, చలపతి నాయుడు, వాసు తదితరులు పాల్గొన్నారు.
గనులకు పుట్టినిల్లు, చాలా ధనికమైనటువంటి గనులు కలిగినటువంటి ప్రాంతం. ఈ యొక్క గనులని ఆదానీలకి అంబానీలకి అందించాలని, అదేవిధంగా విదేశీ పెట్టుబడిదారులకి అందించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి అక్కడున్నటువంటి ఆదివాసీలను తరిమి కొట్టాలని పెద్ద ఎత్తున కుట్రలు పన్నింది. దీనికి వ్యతిరేకిస్తూ కమ్యూనిస్ట్ పార్టీలు, అదేవిధంగా మావోయిస్ట్ పార్టీ అక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఆదివాసులకు అండంగా నిలబడింది. దీన్ని ఓర్చుకోలేనటువంటి కేంద్ర ప్రభుత్వం ఓర్చుకోలేక ఈ యొక్క ఆదివాసీలను తరిమి కొట్టే దాంట్లో ముఖ్యంగా మిలిటరీని ప్రయోగించి డ్రోన్ల ద్వారా వెతికి కాల్చి చంపడం అనేది జరుగుతూ ఉంది. ఇది మానవ నరమేధం. ఈరోజు భారతదేశం ఉండేటువంటి మానవవాసులంతా కూడా చాలా బాధపడేటటువంటి సంఘటన. ఇటువంటి పద్ధతిని కేంద్ర ప్రభుత్వం వెంటనే మానుకోవాలని, అదేవిధంగా మావోయిస్టులపై జరిగేటువంటి బూటకపు ఎన్కౌంటర్లని ఆపాలని, బూటకపు ఎన్కౌంటర్ల పైన కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్రంలో ఉండేటువంటి న్యాయశాఖ అధిపతులు ప్రత్యేక విచారణ జరిపించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరుతా ఉంది. ఇప్పటికైనా ఆదివాసీలపై నరమేధం మాపి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉన్నది.
మావోయిస్టుల పైన నిర్వహించినటువంటి ఆపరేషన్ కగార్ను తక్షణమే ఆపాలి, వాళ్లతో శాంతి చర్చలు జరపాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఒక పక్క మావోయిస్టులు మేము శాంతి చర్చలకు మమ్మల్ని ఆహ్వానించండి, కూర్చొని మాట్లాడుకుందాం, మేము కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోతామని కేంద్ర ప్రభుత్వం ముందర పెట్టినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం లెక్క చేయకుండా ఇవాళ ఛత్తీస్గఢ్ అడవుల్లో 24,000 మంది ఈ దేశ సైనికుల్ని మోహరించి కాల్పులు జరుపుతున్నారు. దీంట్లో అనేక మంది ఆదివాసీలు కూడా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒక పక్క ఈ దేశాన్ని ఉగ్రవాదులు వచ్చి పబ్లిక్ ప్లేసుల్లో తూటాలతో కాల్చి ఈ దేశ ప్రజల్ని కాల్చి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళ పైన ఏమాత్రం చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ పహల్గామా సందర్భంగా వచ్చినటువంటి ఆ యుద్ధం ఎవరో సామ్రాజ్యవాద దేశం నుంచి ట్రంప్ అనేటువంటి ఒక దేశ అధ్యక్షుడు ఒక్క మాట చెప్తే ఆ యుద్ధం ఆపేసినటువంటి ఈ భారత ప్రభుత్వం ఇవాళ ఈ భారతదేశంలో పుట్టి పెరిగి ఈ భారత ప్రజల కోసం వాళ్ళు వాళ్ళ పద్ధతుల్లో చేశారు. వాళ్ళు చేసినటువంటి పద్ధతిని వ్యతిరేకిద్దాం కానీ హింసని ప్రేరేపించడం కానీ హింసని ప్రేరేపించేటువంటి విధానాన్ని ఎవరైనా వ్యతిరేకమే. దాన్ని శాంతియుతంగా శాంతి చర్చలతో పరిష్కరించుకోవాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళ శాంతి చర్చలకి నిరాకరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఎందుకు శాంతి చర్చలకు మావోయిస్టులు పిలవలేదంటే దీంట్లో
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.